హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మా పాపకి ఒకటైతే డిజైన్ చేయబోతున్నాను. ఇది మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇది ఒక శారీ అనమాట నాది. అంటే పా రిషి పుట్టిన తర్వాత మా మమ్మీ బట్టలు పెట్టేటప్పుడు ఈ శారీ పెట్టింది. దీన్ని ఒక టూ త్రీ టైమ్స్ కంటే ఎక్కువ కట్టలేదండి నేను, అసలు యూజ్ చేయలేదు ఎక్కువగా కూడా. శారీ వచ్చేసి లెమన్ కలర్ ఉంటుందన్నమాట. ఇంకా చాలా బాగుంటుంది కలర్ అయితే రియల్గా. కింద వచ్చేసి రమా గ్రీన్ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఇదైతే పవిట కొంగు అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. బ్లౌజ్ కట్ చేసి ఇందులోనే స్టిచ్ చేసి చూపించాను ఎలా స్టిచ్ చేశానని చెప్పేసి. పళ్ళు అనమాట ఇది చూస్తున్నారు కదా, కట్ వర్క్ డిజైన్లో కింద వచ్చింది. పైన కూడా లోటస్ ప్యాటర్న్ వచ్చేసి అది కూడా కట్ వర్క్ డిజైన్లోనే వచ్చిందనమాట. చూపిస్తాను చూడండి దగ్గరగా. ఈ విధంగా అయితే ఉందండి. చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా బాగుందనే చెప్పచ్చు. కానీ దీన్ని నేను ఇప్పుడు మా పాపకి స్కర్ట్ లాగా డిజైన్ చేయబోతున్నాను. చాలా బాగుందనమాట. అంటే కింద లంగా పైన పొడవు జాకెట్ ఉంటుంది కదా, మామూలుగా చెప్పాలంటే ఇంక ఇలా చెప్పాలి, అలా స్టిచ్ చేయబోతున్నాను. ఇంకా కట్టుకోవడానికి కింద థ్రెడ్స్ పెడతానో ఎలాస్టిక్ పెడతానో తెలియదండి. థ్రెడ్స్ అయితే రిషిది అస్సలు వేసుకోదు, టైట్ అయిపోతుంది మమ్మీ అంటుంది. ఇంకా టైట్ కట్టకపోతే అది జారిపోతుంది అనమాట. ఇంకా అలా ఇదంతా కూడా శారీ కింద పార్ట్ అండి. పైన వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, కింద నుంచి వచ్చేసి డిజైన్ వచ్చింది అనమాట. పళ్ళు దగ్గర నుంచి ఇంకా మొత్తం కూడా హాఫ్ డిజైన్ వచ్చింది, హాఫ్ ప్లెయిన్ వచ్చింది అనమాట శారీ. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చిందనమాట. ఇంకా కట్టు చెంగు దగ్గర కొద్దిగా ప్లెయిన్ అయితే ఒక మీ ఒక ఎయిటీ పాయింట్స్ దాకా ఇలా వచ్చింది. కింద కట్ వర్క్ డిజైన్ స్టార్ట్ అయ్యే దగ్గర అలా పీస్ ఉందండి. నాకు నచ్చలేదు అలా కింద ఉంది. అలాగే వచ్చేసి మనకి పైట కొంగు దగ్గర పైన వేసుకుంటాం కదా పళ్ళు పాటలో చుట్టుతాం కదా కింద బ్యాక్ సైడ్ నుంచి మనం పైన, అక్కడి నుంచి కూడా కొద్దిగా కట్ వర్క్ లాగా, అంటే కట్ వర్క్ వచ్చే దగ్గర కట్ లాగా వచ్చిందనమాట. ఇంకా నాకు నచ్చలేదు అది. ఇంకా టూ త్రీ టైమ్సే కట్టుకున్నాను, ఎక్కువ కూడా కట్టుకోలేదు నాకు తెలిసి. మా మమ్మీ పెట్టిన రోజు ఒకసారి బ్లౌజ్ కుట్టేసుకొని అప్పుడే కట్టుకున్నాను. ఇంకా ఇంకొకటి వచ్చేసి ఒకటి మెచ్యూర్ ఫంక్షన్కి ఆరు సీమంతం ఫంక్షన్కి ఏమో కట్టుకున్నాను. బ్లౌజ్ కూడా మనకి ఇది నేను రిషికి తీసుకున్నానండి. మనకి కింద శారీలో ఉంది కదా సేమ్ అది రా సిల్క్ అనమాట. రా సిల్క్ బ్లౌజ్ అయితే వచ్చింది. నేను దాని బ్లౌజ్ కూడా ఫోటో పెడతాను చూడండి ఇక్కడే. ఇదిగోండి చూస్తున్నారు కదా సైడ్ పిక్, సేమ్ బ్లౌజ్ కూడా కట్ వర్క్ ప్యాటర్నే వచ్చిందనమాట. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఈ శారీలో కూడా మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఆ శారీలకి అయితే బ్లౌజ్ పేరప్ చేశాను. బ్లౌజ్ నాది అలా వచ్చింది. రిషికి ఇది వచ్చేసి బెనారస్ తీసుకున్నాను అనమాట. బెనారస్ ఇది వచ్చేసి టూ హండ్రెడ్ దాకా పడిందండి, నాకు ఇంకా ఎక్కువే పడింది. ఇక్కడ వచ్చేసి ఎయిటీ పాయింట్సే తీసుకున్నాను. బ్లౌజ్కి లైనింగ్ అయితే ఈ విధంగా డ్రా చేసి పెట్టుకున్నాను అనమాట.
ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్మల్ కట్ వర్క్ పెడదామని చెప్పేసి చూసారు కదా, ఈ విధంగా కట్ చేశాను అనమాట. మళ్ళీ ఇంకా రిషి అలా వద్దని చెప్పేసింది. అది కాక నెక్ కొద్దిగా చిన్నదైందని చెప్పేసి మళ్ళీ నేను అది తీసేసి నార్మల్ ప్లెయిన్ స్క్వేర్ పెట్టేశాను అనమాట. ఇలా అయితే ఉంటుంది. ఇంకా ఎందుకు తీసేసాను, అందులో చిన్నదయ్యింది అన్నాను కదా. ఇదేంటంటే బెనారస్ కాబట్టి బ్లౌజ్ పీసు కట్ వర్క్ చేసి తిప్పడంలో ఏంటంటే మామూలుగా మనము ఒక షేప్ అనేది నీట్గా రావాలని చెప్పేసి కట్ ఎక్కడికి ఉంటుందో అక్కడ కట్ చేస్తాం కదా. నేను ఇక్కడ ఏంటంటే బ్లౌజు దీనికన్నా పొడవే పెట్టానండి కొద్దిగా. నేను కింద కట్ వర్క్ అయితే పెట్టాలి అనేసి మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా, కట్ వర్క్ షేప్ తిరగాలంటే కట్ వర్క్ కట్ చేసి తిప్పాలి. అలా ఇది బెనారస్ అవ్వడం వల్ల కింద కట్ వర్క్ పెట్టేటప్పుడు నాకు అర్థమైపోయింది అనమాట. తిప్పేటప్పుడు ఎక్కడ పోతుందో అని చెప్పేసి వేస్ట్ అవుతుంది క్లాత్ మళ్ళీ అని చెప్పేసి ఆ షేప్ అనేది నీట్గా రావట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా పైన చిన్న కట్ వర్కే కదండి నెక్కుకు మీరు చూశారు, అది తిరిగిన షేప్ కనిపించట్లేదు. ఇంకా సరేలే అని చెప్పేసి నేను ప్లెయిన్గా స్క్వేర్ అయితే పెట్టేసి దానికి పర్ల్ లేస్ అయితే స్టిచ్ చేయాలి. బ్లౌజ్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిందండి. టౌన్ లేక్ అయితే నైట్ వెళ్ళాను కానీ మర్చిపోయాను, కానీ ఆ లేస్ తీసుకురావడం మన దగ్గర అయితే లేదనమాట. కింద బ్లౌజ్కి ఇలా కట్ వర్క్ అయితే కట్ చేసి పెట్టేశాను. ఎలా స్టిచ్ చేశాను అన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ పీస్ ఎక్కడ వేస్ట్ కాకుండా చూస్తున్నారు కదా, ఈ ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. అంటే ఇలా పెట్టున్నాను అనమాట, రెండు పార్ట్స్ కూడా ఒక ఒక దాంట్లోనే వచ్చేట్టుగా. ఇంకా పైదంతా కూడా మిగులుతుంది. అక్కడ దాంట్లో నుంచే నేను కొద్దిగా ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాను రిషికి. ఒకసారి రెడ్డి పెళ్ళికి అంటే నైట్ వేసుకున్న డ్రెస్కి బ్లూ కలర్ దానికండి పఫ్ స్లీవ్ పెట్టాను కదా పైన, ఆ విధంగా పెట్టాలి అని చెప్పేసి అనుకున్నాను. అది కూడా పిక్ యాడ్ చేస్తాను చూడండి. ఈ విధంగా పెడదామనేసి అనుకున్నాను. హ్యాండ్స్ చాలా బాగున్నాయి కదా, ఎల్బో హ్యాండ్స్, పఫ్ స్లీవ్ అయితే ఇచ్చాను. ఇంకా కింద ఫ్లేర్ కూడా చాలా పెట్టాలి అనేసి అనుకున్నాను. రిషికి ఒకటి, వర్ణికాకు ఒకటి, రెండు అవుతాయి. ఇంకా బ్లౌజ్ అయితే ఈ విధంగా కట్ చేశాను అనమాట. నేను ఇంకా బ్లౌజ్ మొత్తం అయిపోయింది కదా, కింద స్కర్ట్ అది స్టిచ్ చేద్దాం అనుకుంటే ఇంకా సలీమా పక్కనక్క వచ్చేసి లేదు ప్రసన్న శారీనే బాగుంది, ప్లీజ్ శారీ కట్టుకో, దాన్ని వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా నేను లేదు అనుకున్నాను, చూద్దాం నాకు అనిపిస్తుంది స్టిచ్ చేయాలనేసి, కట్ చేసి స్టిచ్ చేసేస్తాను, ఇంకా వెయిట్ చేయను. ఇంకా బ్లౌజ్కి అయితే ముందు ఇదంతా కూడా జాయింట్ చేసేస్తున్నానండి. చాలా ఈజీనే స్టిచ్ చేయడము. మొత్తం కూడా నెక్ వరకు నేనేమనుకున్నాను తిప్పేసి స్టిచ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే మొత్తం కూడా జాయింట్ చేసేసి క్యాన్వాస్ అయితే స్టిచ్ చేద్దాంలే, క్యాన్వాస్ వేసి నెక్ స్టిఫ్నెస్ ఉంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాను అనమాట.
మొత్తం లైనింగ్ మొత్తం ఇక్కడ ఈ విధంగా జాయింట్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా సరిపోయిందండి రిషికి, భలే నచ్చింది నాకైతే. ఇంకా కింద కట్ వర్క్ పెట్టాను కదా, దానికి బీడ్స్, అలాగే ఎల్బో హ్యాండ్స్ పెట్టాను కదా, ఎల్బో హ్యాండ్స్ కూడా బీడ్స్ స్టిచ్ చేద్దాము, బాగుంటుంది. నేను ఇక్కడ రెండు అనుకుంటున్నాను. ఒకటి గోల్డ్ కలర్లో బీడ్స్ వేద్దాం అనుకుంటున్నాను, రెండు వచ్చే రెండు వచ్చేసి రామా గ్రీన్, ఇప్పుడు బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అదే వేయాలనుకుంటున్నాను. మీరు ఏదైతే బాగుంటుంది అన్నదైతే కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి ప్లీజ్. బీడ్స్ ఏది పెడితే బాగుంటుంది, అదే కలర్ పెడితే బాగుంటుందా, లేదంటే గోల్డ్ పెడితే బాగుంటుందా? నేను ఇది మల్టీపర్పస్గా కూడా యూజ్ చేయాలనుకుంటున్నాను బ్లౌజు. అంటే ఇప్పుడు ఇది ఆ కలర్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, ఆ శారీకి ఈ బ్లౌజ్ కరెక్ట్ మ్యాచింగ్ అనమాట. ఇంకోటి ఏంటంటే దీని కిందకి ఏదైనా నేను పింక్ కలర్ తీసుకున్నాను అనుకోండి, పింక్ ఇది భలే ఉంటుంది అనమాట కాంబినేషన్. అలా కూడా ఏదైనా ఇంకొక కలర్ తీసుకొని స్టిచ్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా కట్ వర్క్ చూస్తున్నారు కదండి, దీన్ని నేను కట్ వర్క్ కట్ చేసేసి ఒక లైనింగ్ పీస్ మీద జాయింట్ చేశాను అనమాట. కింద మీరు చూస్తున్నట్లయితే ఇంకా క్యాన్వాస్ వచ్చేసి కింద గమ్ పెట్టేసి అంటించేసాను. ఇంకా వీటికి ఎక్కడ కదలకుండా వచ్చేసి పిన్స్ అయితే పెట్టి పెట్టేస్తున్నాను, సెక్యూర్ చేస్తున్నాను అండి కదలకుండా. కుట్టేటప్పుడు కదలకూడదు కదా, అందుకని చెప్పేసి అనమాట. నిన్న ఒక కమెంట్ అయితే వచ్చింది, అక్క మీరు ఎక్కువ స్టిచ్చింగ్ వీడియోస్ పెడుతున్నారు, కటింగ్ వీడియోస్ కూడా చేయండి అని చెప్పేసి. కటింగ్ వీడియో కూడా షూట్ చేశానండి, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను, రేపటి వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. వీడియోస్ ఈ మధ్య పెట్టట్లేదు కదా, టూ డేస్కి ఒకసారి అలా పెడుతున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరట్లేదండి. నేను వీడియో పెట్టాల్సిన టైమింగ్ ఏంటంటే మార్నింగ్ టైంలో వీడియో పెట్టాలి, అంటే ట్వెల్వ్ లోపు పెట్టేయాలి. అంటే మనకి ఇక్కడ యూట్యూబ్ స్టూడియోలో మనకి అనలిటిక్స్లో ఉంటుందన్నమాట ఆడియన్స్ అని చెప్పేసి. అక్కడ మనం సెట్ చేసామనుకోండి, మన మన వీడియోస్ చూసే ఆడియన్స్ ఎక్కడ ఏ టైంలో మన వీడియోస్ చూస్తున్నారు అని చెప్పేసి మనకు ఒకటి తెలుస్తుంది అనమాట. అక్కడ చూసి ఆ టైంకి పోస్ట్ చేస్తేనే వ్యూస్ వస్తున్నాయి. లేదంటే ఈవినింగ్ అలా పోస్ట్ చేశాను అనుకోండి, వాటికి వ్యూ వాటికి వ్యూస్ రావట్లేదు. అందుకని చెప్పేసి నేను ఇంకా టైం అయిపోతుంది, స్టిచ్ అంటే పెట్టడానికి కుదరట్లేదని చెప్పేసి నేను ఇంక ఇక్కడ పెట్టేదేదో వీడియో ఎలాగో పెడుతున్నాను, అదేదో కరెక్ట్ టైంలో పెట్టాను అనుకోండి వ్యూస్ వస్తాయి కదా అని చెప్పేసి పెట్టట్లేదన్నమాట నేను వీడియో. ఇంక ఈరోజు కొద్దిగా టైం ఉంది, అక్కడికి టైం చాలానే అయింది. అలాగే వచ్చేసి నిన్న ఒక కస్టమర్ వచ్చారు, యూనిఫామ్స్ అయితే ఫోర్ అయితే స్టిచ్ చేయాలండి, ఫోర్ సెట్స్. దాన్ని వెరైటీగా అడిగారనమాట, అది నేను షేర్ చేసుకుంటానండి, ఆ వీడియో కూడా తీస్తాను. ఒకవేళ ఖచ్చితంగా డైలీ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను, చూద్దాము, వీలైతే ఖచ్చితంగా పెడతాను. ఇంకా ఈ విధంగా కుట్టిన తర్వాత దాన్ని తిప్పేసి కుట్టేయడమే అనమాట. నీట్గా అయితే వచ్చింది. ఇంకా ఎక్కడ దాన్ని ప్యూ అంటే దానికి కరెక్ట్గా కట్ ఎక్కడికుందో అక్కడ కట్ చేసి తిప్పాను అనుకోండి, పీసెస్ లాగా వచ్చేసింది అనమాట. అందుకు నేను భయపడి సరే వచ్చిన దగ్గరికే రానియండి లే అని చెప్పేసి మనకి ఆ షేప్ అనేది కనిపిస్తే చాలు అనేసి అనుకున్నాను. మీకు మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చింది అని చెప్పేసి. ఈ విధంగా వచ్చింది కదా. నేను ఇది డెలికేట్గా ఉంటుందండి బెనారస్, ఏంటంటే చాలా డెలికేట్గా ఉంటుంది. కట్ మళ్ళీ నేను డబల్ స్టిచ్ కూడా వేసాను అక్కడికి కూడా. ఫుల్ బ్లౌజ్ అయిపోయింది, దాన్ని నేను లేస్ స్టిచ్ చేయాలి. మీకు ఈ వీడియోలో లాస్ట్లో అయితే ఒకవేళ చూపిస్తాను బ్లౌజ్ ఏ విధంగా వచ్చింది లుక్ అని చెప్పేసి. పూసలు లేస్ అది స్టిచ్ చేయకుండానే చూపిస్తాను అనమాట. ఇంకా అది స్టిచ్ చేయాలంటే నేను బయట షాప్స్కి వెళ్ళాలి, ఇంకా అదంతా కుదరని పని. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మార్నింగ్ టైంలోనే షేర్ చేయాలనుకుంటున్నాను వీడియో, కాబట్టి పెట్టాలన్నమాట. ఇంకా అలాగే స్టిచ్ చేసింది అలాగే మీకు చూపించేస్తాను. యూనిఫామ్స్ ఫోర్ అయితే స్టిచ్ చేయాలండి. అలాగే ఇంకో త్రీ బ్లౌజెస్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి కొద్దిగా బిజీ అని చెప్పచ్చు. ఇంకా నేను కింద అది కూడా శారీ కట్ చేసి స్టిచ్ చేయాలన్నాను కదా, చూద్దాము వీలుంటే కనుక ఖచ్చితంగా స్టిచ్ చేస్తానండి. నాకైతే కుట్టాలనిపిస్తుంది. సలీమా పక్కన వద్దు ఇద్దరు అన్నారనమాట, కానీ నాకెందుకో అనిపిస్తుంది బాగుంటుంది స్టిచ్ చేస్తే అనేసి అనిపించింది అనమాట. ఇంకెప్పుడు ఇలా బ్లౌజ్ ఒకటి ఒక్కటే ఒకటి ఉంది, మీరు ఇంతకుముందు చూసారు కదా బ్లూ కలర్ బ్లౌజు, అది కూడా నేను కడపలో కుట్టారనమాట. వేరే ఆవిడ, మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర తెలిసిన ఆవిడ కుట్టింది, ఆమెకి ఇచ్చాననమాట. దానికి చెడగొట్టిందిలేండి, అంటే ఫిట్టింగ్ సరిగ్గానే ఉంది, కాకపోతే ఏంటంటే బ్లాక్ లైనింగ్ వేసేసింది, ఉన్న లైనింగే వేసింది అనమాట. నాకు నచ్చలేదు. అది కాక నెక్ దగ్గర సరిగ్గా కుట్టలేదనమాట. లాంగ్ అంటే పొడుగు బ్లౌజ్ అదొక్కటే ఉంది, ఇంకొకటి ఇదనమాట. ఇంకా తనకు లేవు, అన్నీ కూడా క్రాప్ టాప్ లాగే డిజైన్ చేశాను కుట్టినవన్నీ కూడా నేను కూడా. అందుకని చెప్పేసి ఇంకా అలా కాదు అని చెప్పేసి ఇలా అయితే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. ఇంక ఇలా తిప్పేస్తే సరిపోతుందనమాట. చూసారు కదా, షేప్ అనేది నీట్గానే వస్తుంది. ఇంక ఇలా కాదని చెప్పి అవి కూడా నేను అది కూడా కట్ చేస్తే ఏంటంటే పిగులుతుందేమో క్లాత్ అని చెప్పేసి నేను కట్ చేయలేదండి ఫస్టు. ఇంకా నీట్గా తిరగాలి షేప్ అంటే ఇంకా అది కూడా కట్ చేయాలని చెప్పేసి మళ్ళీ కట్ చేస్తున్నాను. మీరు తొందరపడి ఆ కటింగ్ దగ్గర కొద్దిగా ఎక్కువ కట్ చేశారనుకోండి ఇంకా అయిపోయినట్టే అనమాట. నేను కూడా అలాగే భయపడ్డాను, కానీ మొత్తానికైతే బాగానే వచ్చిందండి. ఇది తిప్పేసిన తర్వాత నేను మళ్ళీ స్టిచ్ చేయలేదన్నమాట, తిప్పేసి నీట్గా ఐరన్ చేశాను. మనకి కింద లైనింగు మీకు మడిచి కుట్టాను కదా క్యాన్వాస్కి, దానికి మెయిన్ బ్లౌజ్ పీస్కి హెమ్మింగ్ లాగా అంటే చేతి పని చేస్తే సరిపోతుందనమాట. మళ్ళీ స్టిచ్ వేశారనుకోండి పైన అంతగా లుక్ అనిపించదు నాకు, అందుకని చెప్పేసి నేను ఐరన్ చేశాను అనమాట. ఇంకా ఈ కింద కట్ వర్క్ దగ్గర బీడ్స్ పెట్టాలంటారా వద్దంటారా, లేదంటే అలాగే పెట్టేయమంటారా అన్నదైతే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. చూసారు కదా, అన్నీ ఇలా రివర్స్లో తిప్పేయడమే, ఇంకేం లేదండి. తొందరగానే అయిపోతుందన్నమాట. బ్లౌజ్ నీట్గా వచ్చింది నాకైతే. బ్లౌజు అంటే ఎక్కువ కట్ చేసి నేను అది వేస్ట్ చేయాలనుకోవట్లేదు, అందుకని చెప్పేసి వచ్చిన దగ్గరికి చాలా నీట్గానే వచ్చింది, నాకు నచ్చిందనమాట. అన్నీ కూడా ఇలా తిప్పేసాను. తిప్పేసిన తర్వాత నీట్గా ఐరన్ అయితే చేశాను అనమాట. ఐరన్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఐరన్ ఇంకొద్దిగా చేయాలి, మీకు అక్కడక్కడ కరువుస్ తిరిగే దగ్గర ఉంది కదా, వాటిని చేశాను అంటే నీట్గా అయితే వస్తుంది అనమాట. చూసారా, ఈ వీడియో మీకు నచ్చిందా? నెక్స్ట్ వీడియోలో అయితే cutting long frock cutting video అయితే షేర్ చేస్తానండి. వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.